సీఎం చంద్రబాబు గారికి పవన్ కళ్యాణ్ గారు అనిత గారు మందకృష్ణ గారికి నా యొక్క నమస్కారాలండి నా పేరు శ్రావణి నేను ఎస్సీ ఒక మాది కులానికి చెందిన అమ్మాయిని నేనైతే తిరుపతిలో ప్రజెంట్ అయితే ప్రైవేట్ సంస్థలో పనిచేస్తున్నాను మూడు సంవత్సరాల క్రితం ఎస్ఆర్ డిఫెన్స్ అకాడమీలో నేను ఒక టెలికాలర్గా జాయిన్ అయ్యాను అక్కడే పనిచేస్తున్న వైస్ ప్రిన్సిపల్ జనార్దన్ అనే వ్యక్తితో నా పరిచయం ఏర్పడింది ఇద్దరము స్నేహితులుగా ఉండి ఇద్దరము పెళ్లి చేసుకోవాలనే ఉద్దేశంతో ప్రేమించుకున్నాము అతను కూడా పెళ్లి చేసుకుంటాననే ఉద్దేశంతో మా క్యాస్ట్లు రెండు వేరైనా కూడా ఆ అబ్బాయి ఒప్పించుకుంటాను అని చెప్పడంతో నేను కన్విన్స్ అయ్యి ఓకే చెప్పాను ఆ అబ్బాయి లాస్ట్కి నన్ను ట్రాప్ చేసి లవ్ చేశాడని అర్థమైంది మొత్తం చీట్ చేశాడని ఇద్దరము శారీరకంగా కలిసిన తర్వాత నేను ప్రెగ్నెంట్ అయ్యాను ప్రెగ్నెంట్ అయిన తర్వాత తను నాకు తన నిజస్వరూపం బయటపడింది పెళ్లి చేసుకుందామని నేను గట్టిగా నిలబడితే అతను తప్పించుకొని పారిపోవడానికి ప్రయత్నించినాడు చాలా రకాలుగా ట్రై చేశాడు వాళ్ళ ఫ్రెండ్స్తో వాళ్ళ చైర్మన్ సార్ శంకర్రెడ్డి గారితో కూడా మేము మధ్యస్థం చేశాము వాళ్ళందరూ కూడా జనార్దన్కే సపోర్ట్ చేశారు వాళ్ళ సలహాలు సూచనల మేరకే నన్ను ఎట్లా తిరిగి వదిలించుకోవాలని ప్రయత్నించారు సరే అని నేను కొన్ని రోజులు సైలెంట్ అయిపోయాను దాని తర్వాత నాకు తెలియకుండా ఆ అబ్బాయి ఎంగేజ్మెంట్ చేసేసుకున్నాడు వాళ్ళ ఊర్లో ఎంగేజ్మెంట్ చేసుకున్నాక మళ్ళీ తర్వాత నా దగ్గరకు వచ్చేసి నేను కావాలని చాలా చెప్పాడు నేను ఆ మాటలు నిజమే అని నమ్మాను నన్ను చేసుకుంటాడనే ఉద్దేశంతోనే ఉన్నాను చేసుకుంటాడు అనుకునే టైంకి అతను బ్లాక్ చేశాడు బ్లాక్ చేయడంతో నేను మా నాన్నని తీసుకొని వాళ్ళ ఊరికి వెళ్ళి నేను అడగడానికి వెళ్తే వాళ్ళు మీరు ఎస్సీ కులానికి వాళ్ళు మీ మాదిగోళ్ళు మేము ఎందుకు చేసుకుంటాము మగోడు అన్నాక పది మందితో ఊ వేస్తాడు నువ్వు ఆడదానివి నీకు తెలీదా అనేసి ఎట్లా పెడితే అట్లా మాట్లాడినారు చాలా అవమానిస్తున్నారు మా నాన్న నన్ను అక్కడి నుంచి వెంటనే వచ్చేసి మేము తిరుపతి ఎంఆర్పల్లి పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ చేసాము కేసు కూడా ఫైల్ అయింది అతను అటు సైడ్ పెళ్ళి ఇష్టం లేదని చెప్పినాడు కాబట్టి నేను కేసు వరకు వెళ్ళి నేను కావాలన్నాడు కాబట్టి తనని నేను కేసు కూడా ఫైల్ చేయించాను ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది అతను రిమాండ్కి కూడా వెళ్ళాడు నేను జైలు దగ్గర కూడా అతన్ని చూడడానికి వెళ్ళినప్పుడు నేను చేసుకుంటాను నాకు కొంచెం టైం కావాలా నాకు కొంచెం ఆలోచించుకోవాలి నేను ఇంత జరిగిన తర్వాత అని చెప్పాడు నేను ఆ మాట ప్రకారమే సైలెంట్గా ఉన్నాను బెయిల్ కూడా నేను ఎటువంటి అభ్యంతరము చెప్పలేదు రిమాండ్ నుంచి బయటకు వచ్చాడు బయటకు వచ్చిన తర్వాత నాకు తెలియకుండా పెళ్లి చేసేసుకున్నాడు ఇదంతా కూడా ఒక ప్లాన్ ప్రకారం నడిచిందని నాకు తర్వాత అర్థమైంది ఇదంతా కూడా వాళ్ళ చైర్మన్ సారు శంకర్రెడ్డి సార్ మొత్తం ఒక ప్లాన్ ప్రకారం నడిపించి ఇదంతా చేశారని నేను నేనైతే అనుకుంటున్నాను ఖచ్చితంగా అదే నిజము ఎందుకంటే జనార్దన్ గురించి నాకు బాగా తెలుసు ఇదంతా ఎందుకు చేశారో నాకు తెలియదు నేను ఒక మాది కులంలో పుట్టడము నా తప్పేమో నాకు తెలియదు మొత్తానికి నన్ను నాకైతే అందరూ అన్యాయం చేసేసారు సార్ నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది నాకేం చేయాలో అర్థం కాక నేను చనిపోవాలనుకున్నాను మానసికంగా చాలా ఇబ్బంది పడినాను అతను జైల్లో చెప్పిన ఆ మాట ప్రకారము అడగడానికి వాళ్ళ ఊరికి వెళ్తే వాళ్ళే నా మీద గొడ్డలు కర్రలు కొట్టడానికి తీసుకొచ్చి వాళ్ళ వదినైతే కొట్టింది కొట్టి కొట్టిన తర్వాత వాళ్ళే వెళ్ళి వెలుగోడు వెలుగోడు మండలము నంద్యాల డిస్టిక్లో అక్కడుండే పోలీస్ స్టేషన్లో నా పైన కంప్లైంట్ చేయడానికి వెళ్ళినారు ఎఫ్ఐఆర్ ఫైల్ చేయిస్తాము నాతో పాటు వచ్చిన నిద్దర్ను కూడా ఇరికిచ్చని చూసినారు అందరి మీద కేసు పెట్టిస్తాము కేసు పెట్టిన తర్వాత మీకు జాబ్స్ రావు ఏం రావు మమ్మల్ని చాలా బెదిరించినారు మీకు అక్కడ కేసు తిరుపతిలో పెట్టిన కేసు రిటర్న్ తీసుకోకపోతే ఇక్కడ కేసు పెడతామని మమ్మల్ని బ్లాక్మెయిల్ చేశారు వాళ్ళ ఇంట్లో వాళ్ళు మేము అక్కడ ఉండంగానే వాళ్ళ బావ వాళ్ళు మా దగ్గరకు వచ్చి అక్కడ కేసు వెనక తీసుకోకపోతే ఇక్కడ కేసు పెట్టి మీ జీవితాలు నాశనం అయితే మీరు రోడ్డు పలు అవుతారని వాళ్ళోళ్ళు వాళ్ళ బంధువులు వాళ్ళ బావ వాళ్ళు చెప్పినారు తర్వాత మేము తిరుపతికి వచ్చేసిన తర్వాత వాళ్ళ చైర్మన్ సార్ కూడా ఫోన్ చేసి వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ కేసు అయితే పెడతారమ్మా దాంట్లో డౌట్ లేదు అనేసి అన్నారు ప్రతి చోట ప్రతి చోట వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు శంకరెడ్డి సార్ కూడా నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నా జీవితం నాశనం అయిపోవడానికి ఆయనే కారణం నాకు ఎట్లాగైనా న్యాయం చేయండి సార్ అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఈ మొన్న మార్చ్ ఆరో తారీఖున జనార్దన్ పెళ్ళి కూడా చేసుకునేసాడు నేను ఇంత ఫైట్ చేసి కేసు పెట్టింది తనని పెళ్లి చేసుకోవడం కోసమే కానీ అతను వేరే వాళ్ళని పెళ్లి చేసుకునేసాడు నేను కేసు పెట్టి లాభం లేకుండా పోయింది తర్వాత నేనే తన గురించి అడగడానికి వాళ్ళ సార్కి కాల్ చేశాను శంకర్రెడ్డి సార్కి చేస్తే మా వా నువ్వు శిక్ష అయితే వేయించగలవు పెళ్ళి అయితే చేసుకోవడవాడు హండ్రెడ్ పర్సెంట్ థూ టూ థౌజండ్ పర్సెంట్ అని చెప్పారు దాంతో ఇంకా మానసికంగా నేను చాలా ఇబ్బంది పడి నేను ఎట్లా డెసిషన్ తీసుకోవాలో నాకు అర్థం అవ్వలేదు నేను ఇంత ఫైట్ చేసి కేసు వరకు కోర్టుల వరకు వెళ్ళింది తనని పెళ్లి చేసుకోవడానికి ఇంత ఇంత చీట్ చేస్తారో నన్ను అనేసి మానసికంగా చాలా ఇబ్బంది పడి నేను పీల్స్ తీసేసుకున్నాను సార్ నేనైతే సూసైడ్ చేసుకోవాలని డిసైడ్ అయిపోయి నేను చనిపోవాలనుకుని పీల్స్ తీసుకున్నా ప్రజెంట్ అయితే నేను రుయో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను నాకు జరిగిన అన్యాయము కనీసము ఏ ఆడపిల్లకైనా జరగకుండా చూసుకోండి నేను పడిన ఈ బాధ అందరూ నన్ను చీట్ చేశారు సార్ నాకు అన్ని మంచి మాటలే చెప్పి నన్ను మోసం చేశారు నాకు సపోర్ట్ చేస్తున్నానని చెప్పి నాకు నాకు వెనక ఉండి నన్ను నాకు వెన్ను పోటు పడిచారు నాకంటే పెద్దవాళ్ళని నేను ఏ రోజు ఎప్పుడు ఇబ్బంది పట్టలేదు సార్ నా జీవితం నాశనం శంకర్ శంకర్రెడ్డి సారు జనార్దన్ వాళ్ళు బావ పరశురాము వీళ్ళే కారణం జనార్దన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ప్లీజ్ సార్ నాకు ఎలాగైనా న్యాయం చేయండి నాకు ఫ్యూచర్లో ఏదైనా ఇబ్బంది కూడా కలుగుతుందేమో అని అనిపిస్తుంది వీళ్ళ వల్ల నేను బయట ధైర్యంగా తిరగలేకపోతున్నాను సార్ ఈ మానసికంగా ఇబ్బంది పడి నేను చచ్చిపోవాలనుకున్నాను మాది చిన్న ఫ్యామిలీ నాకు వాళ్ళకున్న బ్యాక్గ్రౌండ్ కూడా నాకు లేదు సార్ ప్రతిదీ వాళ్ళు డబ్బుతో మేనేజ్ చేసేసినారు ఒక ప్లాన్ ప్రకారం చేసినారు నేను కేసు పెట్టి నాకు న్యాయం కోసం నేను స్టేషన్ల వరకు వెళ్తే నాకు ఏం న్యాయం జరిగింది సార్ వాటిని లోపలేపిస్తే నాకు ఏం న్యాయం జరుగుతుంది అట్లాంటప్పుడు ఈ సెక్షన్లు ఎందుకు ఈ కేసులన్నీ ఎందుకు సార్ పెడతారు వాళ్ళు ఆ ధైర్యమే వాడిని నింపినారు జనార్దన్కి ఆ అమ్మాయి మహా అయితే శిక్ష ఇయ్యగలదు నువ్వు రిమాండ్కి వెళ్ళి బయటకొస్తే ఎవరైనా పెళ్లి చేసుకోవచ్చు అనే ధైర్యము వాళ్ళకి నింపేయడం వల్ల వాళ్ళు దాదే ధైర్యంలో పెళ్లి చేసుకునే వాడు దయచేసి నాకు న్యాయం చేయండి సార్ నేను అన్యాయం అయిపోయాను సార్ నా వల్ల నా లాంటింకో